నా పేరు కొర్ర నూకరాజు. మాది హుక్కుంపేట మండలం, పట్టం పంచాయతీ. మాది పట్టం పంచాయతీలో పదకొండు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. అందులోని మాకు ప్రాముఖ్యంగా అయితే ప్రధాన సమస్య ఒకటి ఉందండి. ఆ సిరిసవలస జంక్షన్ మొదలుకొని బూరువలస గ్రామం వరకు మొత్తం ఆరు గ్రామాలు ఇమిడి ఉన్నాయి. ఆ కుమ్మరిపుట్టు, పనసపుట్టు, గంగుడి, నడుం వీధి, అమనగిరి, బూరువలస గ్రామాలు. ఈ గ్రామాలకు చాలా దారుణం అంటే దారుణం అండి. నిజంగానే గత ప్రభుత్వం మొదలుకొని ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎలక్షన్ వచ్చినంత వరకు కూడా మా సమస్యలు ఎలాగున్నాయంటే సాపకు నీరెత్తినట్టు ఉన్నాయి. చాలా దారుణం అండి. మా రోడ్డు చూసుకున్నట్లయితే ప్రధాన సమస్య మాకు రోడ్డు. ఈ రోడ్డు పరిస్థితి చూసుకుంటే చాలా దారుణంగా ఉంది. మా నడిచి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటిది గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ తీసుకు వెళ్ళాలి అనేసి అంటే కానీ అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ డ్రైవర్స్ ఏమంటున్నారంటే ఎవరికి బాగాలేకపోయినా కూడా మీరు జంక్షన్కి తీసుకోరండి అంటున్నారు. జంక్షన్కి ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల నలభై మీటర్లు అండి. ఇప్పటి వరకు ఏ అధికారి కూడా వచ్చిన దాఖలైతే లేవు. నిజంగానే చెప్తున్నాము. ఓట్ల కోసం అయితే ఇదిగో ఎలక్షన్ రేపు ఎల్లుండి ఉంది, ఇంకా పది పదహారు రోజులు ఉన్నాయి. ఈ ఈ రోజులకి తప్పకుండా ఎవరొకరు వస్తారండి. ఎందుకు అంటే ఓట్లు అడగడానికి మాత్రమే. మా సమస్యలు పరిస్థితి కూడా రాలేదండి. ఇదిగో ఇప్పటి వరకు మొన్నటి మొన్నటి వైఎస్ఆర్ ప్రభుత్వం గెలిచింది. శ్రీ శెట్టి పాల్గొన గారు అయితే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ నాడైనా ఒక్కరోజైనా వచ్చారా? శెట్టి పాల్గొన ఎందుకండి, సర్పంచ్ కూడా రాని పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఎందుకు ఇక్కడ ఎంపీటీసీ లేదు, సర్పంచ్ లేదు. ఎంపీటీసీ ముఖం అయితే ఇంకా చూడలేదు మేము. నిజంగా వాస్తవంగా చెప్తున్నాం, ఇప్పుడు వరకు చూడలేదు. హరిబాబు మధ్య హరిబాబు అంటే ఇప్పుడు దాకా చూడలేదు మేము. ఆ పేరు మాత్రం విన్నాం. కానీ దయచేసి గమనించి మా సమస్యల గురించి పోరాడండి. మా సమస్యలు ఇంత ఉన్నాయండి. ఎందుకండి మీరు అసలు అయి ఎవరైతే ఈ ఆరు గ్రామాలకు సంబంధించిన సమస్యలు తీరుస్తున్నారో, ఎవరైతే ఈ సమస్యల గురించి ముందుండి మా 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 రోడ్ ఎవరైతే తార్ రోడ్ వేయిస్తున్నారో వాళ్ళకే అండి మా ఓటు. లేదు అని అంటే మేము ఓటుకి బహిష్కరిస్తున్నాం, ఎవ్వరికి ఓటు వేయమండి మేము చెప్తున్నాం. ఎందుకంటే మా సమస్యలు ఇన్నున్నప్పుడు మేము ఎందుకు ఓటు వేయాలి వాళ్ళకి? అందుకనే దయచేసి మా సమస్య ఎవరైతే తీరుస్తారో వాళ్ళకి మాత్రం మా ఓటు వేస్తాము. వాళ్ళకి మాత్రమే మా గ్రామానికి ఇన్వైట్ చేస్తాం. ఎవరు వచ్చినా కూడా ఊరుకునేది లేదు, ప్రసక్తి లేదు. మా గ్రామానికి ఎవరు వచ్చినట్లయితే వారు రోడ్డు ఇస్తామన్న ఉద్దేశం అయితేనే రాని, లేదంటే లేదు.